అండి, ఇవాళ అయితే పరోటా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, లేయర్స్ లేయర్స్ ఎంత చక్కగా వచ్చిందో. హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదా తీసుకొని ఒక స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు చిక్కటి పాలు కాచినవి కాచి చల్లార్చిన పాలు అయితే పోసేసుకొని ఒక స్పూన్ వరకు సుజీ రవ్వ యాడ్ చేసేసుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెము జారుగా ఉండేటట్టు కలిపేసుకుందాము. చపాతీ పిండిలాగా మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పైనుంచి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాము. పిండి అప్పుడు బాగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ విధంగా ఫ్లోర్ మీద పరోటాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. చపాతీ పీట అయితే సైజ్ చిన్నగా ఉంటుంది కాబట్టి మనం ఫ్లోర్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా అయితే మనకి వీలైనంత వరకు పల్చగా ఆకులాగా అయితే మొత్తం అంతా పామేసుకుందామండి. పెద్ద సైజులో ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు అనమాట. పల్చగా మొత్తం అంతా పామేసిన తర్వాత పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా ఈ విధంగా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకుందాం మొత్తం అంతా. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా అయితే ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసి పైనుంచి ఇంకొంచెం పిండి వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని చాకుతో అయితే సన్నగా ఘాట్లు అయితే పెట్టేసుకుందామని చూసారు కదా, సన్నగా అయితే కట్ చేసేసుకుందాము మొత్తం అంతా. పిజ్జా కట్టర్తో కానివ్వండి, చాకుతో దేనితోనైనా కానీ ఈ విధంగా వీలైనంత వరకు దగ్గరికి సన్నగా అయితే కట్ చేసేసుకుందాము చాకుతో. ఈ విధంగా చూపిస్తున్న విధంగా అనమాట. కట్ చేసేసుకొని మొత్తం అంతా రోల్ చేసేసుకోవాలి. మనము ఈ విధంగా కట్ చేసుకోవడంలోనే మనకి పరోటా అనేది లేయర్స్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా, ఇంక ఇప్పుడైతే మొత్తం అంతా రోల్ చేసేసుకుందామండి. చాకుతో అయినా రోల్ చేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా రోల్ చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్తోనే ఈ విధంగా అయితే మొత్తం అంతా రోల్ చేసేసుకొని రోల్ చేసిన తర్వాత పైనుంచి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందామండి. హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా ఇప్పుడైతే ఫోల్డ్ చేసేసుకుందాము. రౌండ్లాగా అయితే ఇట్లాగా చుట్టేసుకొని అడ్జస్ట్ అయితే మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకుందామండి. కార్నర్లోది మిడిల్లోకి వచ్చేటట్టు చూసేసుకొని మనకి ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ మెథడ్లో ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడైతే పరోటానైతే కాల్ చేసుకుందామండి. పెనం పెట్టేసుకొని ఈ విధంగా అయితే చేత్తో ప్రెస్ చేసేసుకొని మనం చపాతీ రుద్దినట్టు అంత ఫోర్స్గా రుద్దకుండా కొంచెం జెంటిల్గా అయితే రుద్దేసుకుందాము పైనుంచి.
ఫోర్స్గా అయితే రుద్దకూడదండి, ఇది కొంచెము సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పిండి ఫోర్స్గా రుద్దాల్సిన అవసరం లేదనమాట. చూసారు కదా, మీడియం సైజులో రుద్దేసుకుంటే బాగా వస్తుంది పరోటా. ఇప్పుడైతే పెనం పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెడితే గట్టిగా అయిపోతాయి అన్నమాట పరోటాలు. హై ఫ్లేమ్లో పెడితే పైన కాలుతాయి కానీ లోపలైతే పచ్చిగా ఉంటాయి. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకొని పరోటాలను అయితే అటువైపు ఇటువైపు కాల్చేసుకుందాము ఆయిల్ వేసుకుంటూ. చూసారు కదా, లేయర్స్ అనేవి మనము ఇట్లా ఈ విధంగా కాల్చేటప్పుడే లేయర్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయండి. ఇటు అటువైపు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని ఈ కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూసారు కదా, లేయర్స్ అనేవి ఫామ్ అవుతున్నాయి అన్నమాట. మనం రుద్దుకునేటప్పుడు ఆ విధంగా రుద్దుకుంటే లేయర్స్ మనం కాల్చుకునేటప్పుడు ఈ విధంగా వచ్చేస్తాయండి. సేమ్ మెథడ్లో మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకోవడమే అనమాట. మా బాబు అడుగుతున్నాడండి, ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. ఇంక ఫైనల్గా ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట మా బాబు కోసము. ఇంకా ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసుకొని లేయర్స్ చూసారు కదా, మనం కాల్చేటప్పుడే ఎట్లాగ వస్తున్నాయో. అది మనం రుద్దుకునేటప్పుడే పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకున్నాం కాబట్టి సాఫ్ట్గా ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. పిండి కలిపేసుకున్న వెంటనే చేయకూడదండి, చేస్తే పొరలుగా అంత బాగా పర్ఫెక్ట్గా రావన్నమాట. చూసారు కదా, లేయర్స్ ఎంత చక్కగా వస్తున్నాయో మనం కాల్చేటప్పుడే. ఫైనల్గా పరోటాలు అయితే రెడీ అయిపోయాయి. మొత్తం అన్నీ ఒకదాని మీద ఒకటి ప్లేట్లో వేసేసుకొని వేడి మీదే ఈ విధంగా రెండు చేతులతో అయితే ఇట్లాగా అనేద్దామండి. పొరలు ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూసారు కదా, చాలా చక్కగా వచ్చాయండి హోటల్ స్టైల్లో. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా చూసారు కదా ఎంత సాఫ్ట్గా లేయర్స్ లేయర్స్ ఎంత బాగా వచ్చాయో. ఫైనల్లీ పరోటా అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఫైనల్లీ పరోటా అయితే రెడీ అయిపోయాయండి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.